ఈ నెల 25న నిర్వహించే కాంగ్రెస్ పార్టీ మెదక్ Mp అభ్యర్థి నీలం మధు రోడ్ షోను విజయవంతం చేయాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పట్లూరి శ్రీనివాసరావు తెలిపారు. మండల కేంద్రమైన కౌడిపల్లిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ, పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మెదక్ Mp అభ్యర్థి నీలం మధు ఈ నెల 25వ తేదీన కౌడిపల్లి మండలంలో రోడ్ షో నిర్వహిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో నీలం మధు అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమని, రాహుల్ గాంధీ ప్రధాని అవడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Govardhan Reddy, మండల పార్టీ అధ్యక్షులు రఘుపటేల్, సీనియర్ నాయకులు పాషా, యాదవ్ గౌడ్, సయ్యద్ పాషా, ప్రవీణ్ రెడ్డి, చార్ల శ్రీనివాస్ గౌడ్, పామ్ శేఖర్, నరహరి, కిరణ్ గౌడ్, యాదాగౌడ్, బాలాగౌడ్, కృష్ణ, మల్లేశం, పామ్ ఆంజనేయులు, మధుసూదన్ రెడ్డి, ఆంజనేయులు, నరసింహులు, భిక్షపతిచారి, రాజు, రమేష్, వివిధ గ్రామాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి సభకు నమస్కారం. ఈరోజు మరి కౌడిపల్లి మండల్ పార్టీ ఆఫీస్లో మరి ఈరోజు ముఖ్య నాయకులం అందరం కూడా ఇవాళ సమావేశం కావడం జరిగింది. మరి మా ఎక్స్ ఎంపీపీ యాదవ్ గౌడ్ గారు, అదేవిధంగా మా ఎంపీటీసీ తున్కి సయ్యద్ పాషా గారు, జిల్లా జనరల్ సెక్రటరీ, అదేవిధంగా మరి మా mandal Congress party general secretary Praveen Reddy గారు, మా వైస్ ప్రెసిడెంట్ గురుగారి రాఘవులు, అదేవిధంగా కొటాల మాజీ సర్పంచ్ నరహరి గారు, అదేవిధంగా ముట్రాస్పల్లి చార్ల శ్రీనివాస్ గౌడ్ గారు మా ఎగ్జిక్యూటివ్ మెంబర్, అదేవిధంగా దేవులపల్లి సత్యగౌడ్ గారు, మరి రాజ్పేట్ యాదగౌడ్ గారు, మొహమ్మద్ నగర్ బాలగౌడ్ గారు, గురుగారి కృష్ణ, భుజంపేట యాదవ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, తర్వాత వెంకటాపూర్ అధ్యక్షుడు మల్లేష్ గారు, మరి కొటాల అధ్యక్షుడు ఆంజనేయులు గారు, మరియు కౌడిపల్లి టౌన్ అధ్యక్షులు సయ్యద్ పాషా గారు, మరి నా వెనకాల కూడా వివిధ గ్రామాల నుంచి బూరుగడ్డ నుంచి నర్సింహులు, లచ్చపతి, అదేవిధంగా మా ఎన్ఎస్యుఐ నితీష్ చారి, అదేవిధంగా పాంపల్లె అధ్యక్షుడు పాం శేఖర్, మరి ధర్మసాగర్ నుంచి చారి, వెంకట్రావుపేట నుంచి మా యూత్ కిరణ్ గౌడ్, రాజు, దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి షార్ట్ నోటీస్లో రావడం జరిగింది. మరి ఈ ముఖ్య సమావేశానికి కారణం ఏంటంటే మరి మా Mp అభ్యర్థి గారు శ్రీ నీలం మధు గారు మరి 25వ తారీఖు నాడు మాకు నర్సాపూర్ నియోజకవర్గానికి రోడ్ షో కార్యక్రమం నిర్వహించడానికి మరి టైం కేటాయించడం జరిగింది. మరి నర్సాపూర్ నియోజకవర్గంలో రెండు భాగాలుగా విభజించి 25వ తారీఖు నాడు మాసాయిపేట్, వెల్దుర్తి, కౌడిపల్లి, కొల్చారం మండళ్ళు 4 మండలాలు కూడా రోడ్ షో నిర్వహించడానికి కార్యనిర్వహణ జరుగుతుంది. మరి ఇందులో భాగంగా మరి సన్నాహ సమావేశం మా మండల హెడ్ క్వార్టర్ కౌడిపల్లిలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా అందరి గ్రామాధ్యక్షులకు కూడా మరి మేము ఇదివరకే మాట్లాడుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున మరి రోడ్ షోని విజయవంతం చేయాలని చెప్పేసి మరి లంచ్ వెల్దుర్తి మండలంలో కంప్లీట్ చేసుకొని లంచ్ తర్వాత ఆఫ్టర్ లంచ్ కౌడిపల్లి మండలంలోకి మరి కాన్వాయ్ ఎండడం జరుగుతుంది. మరి ఆ కాన్వాయ్ మానేపల్లి మీదుగా కంచన్పల్లి, పాంపల్లి, ధర్మసాగర్ నుంచి కౌడిపల్లి టౌన్లో మరి పెద్ద ఎత్తున రోడ్ షో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరి మందర్ గ్రామాధ్యక్షులు, మరి ముఖ్య కార్యకర్తలు, నాయకులకు అందరికీ కూడా మీడియా ముఖంగా నేను పిలుపు ఇవ్వడం జరుగుతుంది. మరి దయచేసి కౌడిపల్లి మండలంలో మరి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా, మరి అదేవిధంగా పాత్రికేయులకు కూడా మరి అన్యథా భావించకుండా ఈరోజే మీకు నేను సమాచారం ఇస్తున్నాను. ఆ రోజు దాదాపు 4 గంటల నుంచి మరి మన మండలంలోకి కాన్వాయ్ ఎంటర్ అవుతుంది. అక్కడి నుంచి దగ్గర దగ్గర 6-7 గంటల వరకు కూడా మన మండలంలోనే కాన్వాయ్ రోడ్ షో కొనసాగుతుంది. కాబట్టి మరి మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని కవర్ చేసి బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గారిని మరి భారీ సంఖ్యతో గెలిపించుకోవాల్సిందిగా మేము ఆ దిశగా ప్రయత్నం చేస్తూ మరి ఆ కార్యాచరణ దాచుకొని ఆ కార్యరూపాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అందరం ఏ విధంగా సమన్వయం పరుచుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి అందరూ పాల్పంచుకున్నందుకు అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ అందరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.